హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends అందరూ బాగున్నారా? పిల్లలు ఎంతో ఇష్టపడి తినే పాస్తా ఈరోజు చేసి చూపిస్తాను. పిల్లలకు ఎప్పుడైనా ఒకసారి వెరైటీగా టిఫిన్ కావాలంటారు, వాళ్ళకు ఇలా పాస్తా చేసి ఇస్తే బాగుంటుంది. ఒక మా మనిషికి ఒక పిడికెడు వేసుకుంటే సరిపోతాయండి. ఇట్లా ఎంతమంది ఉంటే అన్ని పిడికిలు వేసుకుంటే సరిపోతుంది. పాస్తా మనం వేడి నీళ్ళు పెట్టి అందులో వేసి ఉడికించుకోవాలి. కొద్దిగా నూనె చుక్కేయాలి. ఇలా టెస్ట్ చేయాలి ఉడికిందా లేదా. అట్లా ఈజీగా కట్ అయితే ఉడికినట్టు. అప్పుడు నీళ్ళు వంచేసుకోవాలండి. ఫస్ట్ నీళ్ళు మొత్తం వంచేసుకొని తర్వాత మళ్ళీ చల్లటి నీళ్ళు పోసుకొని మళ్ళీ ఇంకోసారి నీళ్ళు వంచేసుకోవాలి. ఎందుకంటే అవి మరీ మెత్తగా ఉడకొద్దు, గట్టిగా ఉండొద్దు, మీడియం ఇట్లా కట్ చేస్తే కట్ అయ్యేటట్టు ఉండాలి. ఇట్లా అయితేనే మంచిగా విడివిడిగా ఉంటాయి, మంచిగా ఉడికి ఉంటాయి, బాగుంటాయి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. ఏం లేవు, వీడియోలు ఎక్కువ సర్క్యులర్ అవుతాయి, ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉంటే ప్లీజ్ అండర్స్టాండ్ అంతే. అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా నూనె చుక్క వేసుకొని కలుపుకోవాలి. అవి అతుక్కోకుండా విడివిడిగా ఉంటాయి మంచిగా. వీటిని ఇప్పుడు పక్కకు పెట్టేసుకోవాలండి. వీటిని ఇప్పుడు మనం దీనికి ఎగ్గు తింటోళ్ళు ఒక మూడు ఎగ్స్, ఇప్పుడు ముగ్గురు మందం చేస్తున్నాను నేను, ఒక మూడు ఎగ్స్ వేసుకుంటే అయిపోతుందండి. అయితే ఒక ఎగ్స్కి ఒక ట్రిక్ అండి. చాలామంది ఎగ్స్ తెచ్చి పెట్టుకుంటారు, నిల్వ ఉంటాయి అవి. అందులో ఓ రెండు మూడు పోసిన తర్వాత ఒకటి కొట్టి పోసినప్పుడు చీగుడ్డు వెళ్ళింది అనుకో, అంటే ఖరాబ్ అయింది, డీకంపోజ్ అయింది, ఎగ్ వెళ్ళింది అనుకో, మొత్తం ఖరాబ్ అవుతుంది. అట్లా కాకుండా కటోర్లో కొట్టి పోసుకుంటూ పోస్తే ఏదైతే ఒకవేళ డీకంపోజ్ అయింది ఉందనుకో దాన్ని పడేసుకోవచ్చు. అట్లా ఒక్కొక్కటి కటోర్లో కొట్టి పోసుకోవాలి, అప్పుడు ఎగ్గు వేస్ట్ కాకుండా ఉంటుంది. ఓకేనండి. అందుకే నేను కటోర్లో ఒక్కొక్కటి కొట్టి అది పోసుకుంటూ మూడు గుడ్లు అట్లా పోసుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువ ఏమవుద్దండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే మంచిగా ఫ్రై అవుతాయి. ఎక్కువ నూనె వేయద్దు, అంత పట్టేసుకుంటాయి. మామూలుగా ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఇట్లా వేయించుకోవాలండి. కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది ఎగ్గు. ఇట్లా విడివిడిగా అయితే వాటిని మనం కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇటు ఇట్లా చెంచాతో కట్ చేస్తుంటే అది అవుతుంది. దీనికి ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడి, ఒక చిటికేడు ఉప్పు, మ్యాగీ మసాలా బాగుంటుందండి దీనికి. పాస్తా మసాలా కూడా దొరుకుతుంది, పాస్తా మసాలా అయినా వేసుకోవచ్చు, మ్యాగీ మసాలా అయినా బాగానే ఉంటుంది. దీనికి ఇప్పుడు ఎగ్గుకు కొద్దిగా వేసి కలిపిన మళ్ళీ మనం లాస్ట్ ప్రిపరేషన్లో మిగతాది కలుపుకుంటే అయిపోతుంది. ఒక ప్యాకెట్ సరిపోతుందండి ముగ్గురికి. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టేసి ఒక రెండు టమాటాలు కోసుకున్నానండి, ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఫస్ట్ పచ్చిమిర్చి కరివేపాకు వేసి కొద్దిగా వేపుకోవాలండి. ఒక్క స్పూన్ ఆయిల్ అండి, ఆయిల్ ఏమో ఎక్కువ వద్దు. కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసి పచ్చిపోయేదాకా వేయించుకోవాలండి. ఈ పచ్చి మిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ఇవి వేగిన తర్వాత లైట్గా హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు టమాటా వేసుకొని టమాటా మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. వాటర్ పోయొద్దండి. కొద్దిగా ఉప్పు వేస్తే టమా టమాటా అదే ఉమ్మగిలుతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఉమ్మగిలుతుంది. మీడియం ఫ్లేమ్లో రెండు మూడు సార్లు కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాల్లో మంచిగా మెత్తగా ఉడుకుతుందండి. ఓకే, ఇప్పుడు దీనికి ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మిగతాది ఏదైతే మసాలా ఉందో పాస్తా సారీ పాస్తా మసాలా అయినా ఈ మ్యాగీ మసాలా అయినా ఒక ప్యాకెట్లో మిగిలింది ఏదైతే ఉందో అది వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పాస్తా ఏదైతే ఉడకబెట్టుకున్నామో మనం దాన్ని వేసి కలుపుకోవాలండి. ఈ టమాటా మసాలా అంతా వాటికి పట్టాలి. సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఇక ఇప్పుడు మనం ఎక్కువ ఉడకాల్సింది ఏమి ఉండదు, అంతా బాయిల్ అయినే ఉన్నాయి కాబట్టి సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగ్ ఏదైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో అది ఇందులో వేసి కలుపుకుంటే అయిపోతుంది. ఇలా ఎగ్గు తినని వాళ్ళు ఎగ్గు స్కిప్ చేసేయండి, ఎగ్గు సెక్షనే స్కిప్ చేయండి. ఇలా చేసుకున్నా కూడా బాగుంటుంది. అయిపోయిందండి, బౌల్లోకి మార్చుకున్నాము. చూడడానికి ఎంతో బాగుంటుందండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి అప్పుడప్పుడు వెరైటీగా చేసి పెట్టండి. వీడియో చూసినా చాలా thanks అండి. Thank you very much. Pasta అండి, ఎంతో రుచి అయిన పాస్తా.